Hi friends, welcome to my channel. Bathukamma సంబరాలు తెలంగాణలో చాలా వైభవంగా జరిగాయి. ఇంకా ఈరోజు మా ఊళ్ళో జరిగిన బతుకమ్మ సంబరాల గురించి మీకు చెప్దామని ఈ వీడియో చేశాను. నాకు ఇష్టమైన పండుగలో మొదటిది ఈ బతుకమ్మ పండుగనే. మొదటి రోజు ఎంగిలి పువ్వుల బతుకమ్మ అంటారు. ఈరోజు నువ్వులు సజ్జపిండితో చేసిన రొట్టెలు పలహారంగా పెడతారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మ, అటుకులు బెల్లాన్ని పలహారంగా తీసుకెళ్తాము. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, ముద్దపప్పు పలహారంగా తీసుకెళ్తాము. నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, పాలు బెల్లం నైవేద్యంగా చేస్తాము. ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఉప్పుడు బియ్యంను అట్లుగా చేసి నైవేద్యం సమర్పిస్తాము. ఆరవ రోజు అలిగిన అర్రెం బతుకమ్మ అంటారు. ఈరోజు అలిగిన బతుకమ్మగా చూస్తారు, ఎలాంటి నైవేద్యం పెట్టరు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, సకినాల పిండిని వేపకాయ రూపంలో చేసి నైవేద్యంగా సమర్పిస్తాము. ఎనిమిదవ రోజు వెన్నబూత బతుకమ్మ, నువ్వులు బెల్లం కలిపి ప్రసాదంగా చేస్తాము. తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ, అన్ని రకాల పలహారాలు చేసి నైవేద్యంగా తీసుకెళ్తాము. తెలంగాణలో జరిగే అతిపెద్ద పండగ ఇదే అనుకోవచ్చు. ఇంకా నాకు చాలా ఇష్టమైన పండగ కూడా ఇది. చాలా హ్యాపీగా చేసుకున్నాము. అలాగే దసరా కూడా చాలా చాలా బాగా జరిగింది మా ఊళ్ళో. మీ ఊళ్ళో ఎలా జరిగిందో కామెంట్ చేయండి. Thank you for watching, friends.